ఇక ఇది చూసిరా, ఇది నాకు నిన్ననే తెలిసింది. అయితే నేను పూర్తి స్థాయిలో చేద్దాం అనుకున్నా కానీ ఆపిన, ఇలా వచ్చింది కదా. ముచ్చటగా 3 సార్లు తప్పిన గండం, ముఖ్య నేతపై వేలాడుతున్న అధిష్టానం కత్తి, తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్న congress పెద్దలు. తెలంగాణ ఏపీలో ఎన్డీఏకు సహకారంపై గుర్రు, ఎంత చేసినా మన పార్టీ కాదన్న నిర్వేదంలో నేత. అందుకే అధిష్టానం సూచనలు ఆదేశాలు బేఖాతార్, సిఫారసులు పక్కన పెట్టి సొంత నిర్ణయాలు. ఏందో చూస్తారా, ఇది మస్తు ఉంటుంది, మజా వస్తుంది. నేను ఏమంటానంటే గ్రామీణ ప్రాంతాల్లో పోయి తాడి చెట్టు కింద కొన్ని కళ్ళు తాగితే ఎంత కిక్కెక్కుతుందో ఈ వార్త తెలంగాణ ప్రాంత ప్రజలకు అంత కిక్కెక్కుతుంది. ముఖ్యనేతకు అనుక్షణం పదవి గండం వెంటాడుతున్నదా? ఆయన్ను పదవి నుంచి తొలగించాలని ఇప్పటికే 3 సార్లు అధిష్టానం నిర్ణయించగా అనివార్య కారణాలతో నిలిచిపోయిందా? అందుకే ముఖ్యనేత ప్రతి సిఫారసును పక్కన పెట్టుతుండడంతో ప్రత్యేక దూతతో నిఘా పెట్టారా? ఈ విషయం తెలిసి ముఖ్యనేత నిర్వేదంలో కూరుకుపోయారా? ఎన్నాళ్ళుంటామో తెలియని భావనతో తనకు నచ్చినట్టే వ్యవహరిస్తున్నారా? ప్రస్తుతం ఢిల్లీ Congress లో గాంధీ భవన్లో తీవ్రంగా చర్చ జరుగుతున్నది. ఏది ఢిల్లీ హైదరాబాద్ మధ్య 10 రోజులకు ఒకసారి తిరిగిన 50 సార్లకు పైగా పెద్ద ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొట్టిన ముఖ్య నేతకు అధిష్టానం పెద్దలకు మధ్య అంతరం అంతకంతకు పెరిగిపోయిందట. దీంతో ఎప్పటికైనా ఈ పార్టీ మనది కాదని తన స్నేహితుల మధ్య వ్యాఖ్యానించినట్టుగా సమాచారం. పదవి ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు కాబట్టి అధిష్టానం ఆదేశాలు వాళ్ళు పంపించిన ఏవి కూడా పట్టించుకోవట్లేదట. ఎవరా నేత? మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మన congress పార్టీలో ఒక కీలక నేత ఉన్నాడండి. ఆయన ఢిల్లీకి, ఇక కీలక నేత అంటే ఇక ఆయన్నే, ఇంకెవరు ఉంటారు? ఆయన ఎన్నిసార్లు ఢిల్లీకి పోయినా, ఎన్నిసార్లు అధిష్టానం దగ్గర పోయినా, వాళ్ళని ఎన్నిసార్లు కలిసినా కూడా ఆయన అసలు పట్టించుకునే నాదు లేడారు. ఇప్పటికే 3 సార్లు ఆయన పదవి తప్పిద్దామని చూసిల్లట. 3 సార్లు పదవి తప్పిద్దామన్నా కూడా ఏంది అంటే అనివార్య కారణాల వల్ల ఆయన ఉంచాల్సి వస్తుంది తప్ప మరి ఏ కారణం లేదు అనేది ఒక చర్చ జరుగుతుంది. అందుకే ఆయన యొక్క నా రూటే సఫరేట్, రజనీకాంత్ సినిమా ఉంటుంది కదా, ఆ టైప్లో మనోడు వెళ్ళిపోతున్నాడట. సో ఇప్పటికైతే మొత్తానికైతే ఆ కత్తి ఇట్లా వేలాడుతున్నది. ఎప్పుడైనా పదవి ఫసక్కు అనేటట్టు అయితే ఉన్నదట. ఎప్పుడైనా ఆయన పదవి పోవచ్చు, తెలంగాణలో సంబరాలు ఎప్పుడైనా రావచ్చు, అవి అంబరాలను కూడా అంటవచ్చు. ఎందుకంటే 4 కోట్ల మంది ప్రజలు కదా, వాళ్ళ ఇంట్లోనో వీళ్ళ ఇంట్లోనో వాళ్ళ దోస్తులో బంధువుల కోసమో కదా. ప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేయాలి. ప్రభుత్వం అంటే నాయకత్వాన్ని మెప్పించడం కోసం, ప్రజలను మెప్పించడం కోసం పనిచేయాలి. ప్రజా మనిషిగా ముద్రేసుకోవాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఏడున్నారండి మన నేతలు? మీరు ఎప్పుడన్నా మంత్రులను ఆ మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవనాన్ని పెట్టిలాడు ఎప్పుడన్నా కనబడ్డరా? ఓ మంత్రులు ఉన్నారా? ఉల్లా ఉన్నాం, ఏడున్నారో మీరు? మిమ్మల్ని చూస్తే నాకే సిగ్గు అనిపిస్తాను. చిచ్చి, ఈ గింత దారుణంగా ఉంటుంది వ్యవస్థ. ఈడ నెల నెల జీతాలు తీసుకుంటారు, మా బంగ్లాలు వాడుకుంటారు, మా పైసలు తీసుకుంటారు, మా కార్లు వాడుకుంటారు, మా పెట్రోలు డీజిల్ మా మొత్తం అలవెన్సులు తీసుకుంటారు. ఏం చేస్తున్నారయ్యా మీరు? గా మంగళవారం శుక్రవారం పూట అని పెట్టిల్లు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్. గాడికి ఆ రానికి ఏమైతుంది? మీకు అంతగానం టైం టేబుల్ ఏమున్నది? మీరు ఏం చేస్తుర్రో మీ లిస్టు రోజు ప్రజలకి మేము పొద్దుగాల గిడి పోతున్నాం, గిడి ఈ రిబ్బన్ కట్టింగ్ లేది, అది షాప్ ఓపెనింగ్లో పోతున్నాం, ఇళ్ళ కత్తె పోయినాం, చచ్చిపోయిన కాడి గివ్వి కాదు. మీరు ఏం చేసిల్లు ప్రజల కోసం అని చెప్పుర్రి. ఏం చేయాలి, గుడ్డి గుర్రానికి పనులు. సో మొత్తానికి సార్ పని అయిపోయింది, కేల్ కథం దుకాన్ బంద్. అతి త్వరలో గుడ్ న్యూస్ వింటారు. అది ఆల్రెడీ నాకున్న సోర్స్ మాత్రం డిసెంబర్ అనేది చెప్పిర్రు. అది ఏ మేరకు ఏమవుతుందో చూద్దాం.